Hi friends, welcome to our channel Sumathi P mini vlogs. ఈరోజు నేను మష్రూమ్ కర్రీ చేస్తున్నానండి. మష్రూమ్ కర్రీ నాన్ వెజ్ కంటే చాలా బాగుంటుంది. నేను ఎలా చేయాలో నా స్టైల్లో నేను చేసి చూపిస్తాను చూడండి. ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న మష్రూమ్లు తర్వాత వాటిని చక్కగా కట్ చేసి పెట్టుకోవాలి. దాంట్లో గ్రేవీకి తయారు గ్రేవీకి కావాల్సిన కొంచెం ఒక టేబుల్ స్పూన్ పెరుగు అండ్ నానబెట్టిన జీడిపప్పులు, టమాటో ముక్కలు, పచ్చిమిర్చి, కొన్ని మసాలా దినుసులు పెట్టుకున్నానండి. వాటిని ఫైన్గా ఒక గ్రైండర్లో వేసి మెత్తగా చేసుకోవాలి. చూసారు కదా, కొంచెం కూడా పలుకులు లేకుండా పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులోకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. దానిలో కొన్ని జీడిపప్పులు వేసి దోరగా వేయించుకోవాలి. జీడిపప్పులు త్వరగానే వేగిపోతాయి కాబట్టి ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలను కూడా ఇందులోనే వేసి వేయించుకుంటున్నాను. మష్రూమ్ ముక్కలు వేసినప్పుడు కొంత వాటర్ వాటర్ ఊరుతాయండి, ఏం కాదు. మనం కొంచెం సేపు దోరగా వేయిస్తే సరిపోతుంది, ఆ వాటర్ ఇంకిపోతుంది. కానీ గట్టిగా అయ్యే వరకు వేయించుకోకూడదు మష్రూమ్ ముక్కల్ని. కొంచెం దోరగా మెత్తగా ఉన్నప్పుడే మనం తీసి పక్కన పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం ఇవి వేయించొద్దండి, మళ్ళీ అడుగున రెడ్గా అయిపోయి పైన తెల్లగా అయిపోతుంది. అట్లా కాకుండా దోరగా వేయించుకోవాలి తిప్పుకుంటూ. కొంచెం వాటర్ ఊరినట్టు అవుతుంది, ఏం కాదు. దోరగా వేగాయి చూడండి, ఒక ప్లేట్లో తీసుకున్నాను. అదే కడాయిలో కొన్ని జీరా, కొన్ని ఆవాలు వేసుకొని సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసాను. ఇప్పుడు దానిలోకి కొంచెం పసుపు, ధనియా గరం మసాలా పౌడర్, ఇది నేను ఇంట్లో తయారు చేసిందండి, అది వేసాను. సరిపడా కారం, గరం మసాలా, సరిపడా ఉప్పు వేసుకొని చక్కగా కలితిప్పుకోవాలి.
చూసారు కదా, కలర్ఫుల్గా ఉంది. ఆయిల్ పైకి తేలే వరకు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కాబట్టి అడుగంటకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకోవాలి. ఆయిల్ పైకి తేలి చాలా బాగా మగ్గింది. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న ఆ మెత్తటి ప్యూరీని, పేస్ట్ని ఇందులో వేస్తున్నాను. గట్టిగా ఉంటుంది కాబట్టి కొన్ని ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసి కాలు తిప్పుకోవాలి అడుగంటుకోకుండా. మనకు గ్రేవీ కావాలి కాబట్టి అది అంత తిక్కుగా ఉంది కాబట్టి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసి కలతిప్పుకున్నాను నేను. మీరు ఇంకా ఎక్కువ ఇంకొంచెం ఎక్కువ మీ క్వాంటిటీ కావాలన్నా కూడా ఇంకొంచెం వాటర్ కలుపుకోవచ్చు. ఎందుకంటే పేస్ట్ మనం జీడిపప్పు పేస్ట్ అది వేసుకున్నాం కాబట్టి. చూసారు కదా, బాగా మా మరుగుతుంది గ్రేవీ. ఇప్పుడు మనం దోరగా వేయించి పెట్టుకున్న మష్రూమ్ ముక్కల్ని వేసుకోవాలి. అడుగంటుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలితిప్పుకోవాలండి. పెద్దగా ఎక్కువసేపు పట్టదు. ఆల్రెడీ మష్రూమ్ ముక్కల్ని మనం కొంచెం దోరగా వేయించుకున్నాం కాబట్టి త్వరగా మగ్గిపోతుంది. చూసారు కదా, మన కర్రీ గ్రేవీ చక్కగా దగ్గర పడింది. ముక్కలు కూడా ఫైన్గా ఉడికాయి. ఆల్మోస్ట్ కర్రీ అయిపోయిందండి. ఇంకా చూడండి, గ్రేవీ గ్రేవీగా మష్రూమ్ ముక్కలు కూడా నీట్గా విడివిడిగా ఎక్కడ చిదిగిపోకుండా బాగున్నాయి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను, ఆ ఫ్లేవర్ కోసం. టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ ముక్కను కూడా పిండాను. మనకు ఉప్పు కారాలు కొంచెం అటు ఇటు అయినా కూడా నిమ్మకాయ పిండుకుంటే టేస్ట్ బాగుంటుంది. నిమ్మకాయ కూడా పిండాను. ఇప్పుడు కలతిప్పుకొని కొంచెం సేపు మగ్గనిస్తే సరిపోతుంది. చూసారు కదా, మన మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయిందండి. తర్వాత మనం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది చపాతీల్లో కానీ అండ్ రో పరోటాల్లో కానీ రైస్లో చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా మా ఇంట్లో ఇన్స్టెంట్గా పరోటా ఉందని చేశానండి. Thanks for watching. Bye friends. Subscribe.